హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి ఒక వీడియో తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఎవరైతే software jobs కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా ఉద్యోగాలు తెచ్చిపెట్టే అవకాశాన్ని మీకు వివరిస్తాను. మీరు డిగ్రీ లేదా బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నారా, లేకపోతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా మీకోసమే అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే స్కిల్ లేని వాళ్ళకు అసలు ఉద్యోగాలు రావట్లేదు. మరోపక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎన్ని జాబ్స్ పోతాయి, ఎన్ని జాబ్స్ క్రియేట్ అవుతాయి అనేది చూసుకోవాలి. మారుతున్న కాలం అనుగుణంగా ఇండస్ట్రీకి మనం ఎంత అప్స్కిల్ అయి ఉన్నామో అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. కాలేజెస్లో మనం చదివే టైంలో ఫైనల్ ఇయర్స్లో ప్రాజెక్ట్ వల్ల ప్రాక్టికల్ నాలెడ్జ్ రాదు. మరి జాబ్స్ రావాలి అంటే స్కిల్స్ ఉండాలి కదా. ప్రోగ్రామర్ are developer అవ్వాలి అనుకుంటే కోడింగ్ రావాలి కదా. మరి ఆ కోడింగ్ ఎలా నేర్చుకోవాలి, కంపెనీస్ని ఎలాంటి స్కిల్స్ పర్సన్స్ కావాలి, ఆ స్కిల్స్ ఎక్కడ నేర్చుకోవాలి అనే ఒక ఐడియా ఉండాలి. వీటికి సమాధానం ఇప్పుడు చూద్దాము. దీనికోసం మీరు ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు thousands of students seventeen hundred plus కంపెనీస్లో జాబ్స్ తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా కోడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనే పాయింట్తో జాయిన్ అయిన వాళ్ళే ఎంఎన్సీస్లో వర్క్ చేసిన IT professionals team లాగా ఫామ్ అయ్యి ఒక ఫ్రీ సెషన్ కండక్ట్ చేస్తున్నారండి. ఈ సెషన్లో జాబ్ ఎలా క్రాక్ చేయాలి, అసలు IT companies ఎలాంటి స్కిల్ పర్సన్స్ని జాబ్లో హైర్ చేసుకుంటున్నారు, ట్రెండింగ్ టెక్నాలజీ ఏంటి అని చెప్తారు. ఈ సెషన్ సంబంధించిన లింక్ బయోలో ఉంది, వెళ్ళి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీకు పూర్తి వివరాలు వాళ్ళు వివరించడం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ మీద కూడా మీకు దానికి సంబంధించిన బార్ కోడ్ కూడా డిస్ప్లే అవుతుంది. అక్కడ నుండి కూడా మీరు స్కాన్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను, వెంటనే చెక్ చెక్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫ్రీ సెషన్ని అటెండ్ అయ్యి మీ డౌట్స్ ఏదైనా ఉన్నా క్లారిఫై చేసుకోండి. అలాగే జాబ్ ఎలా క్రాక్ చేయాలో కూడా తెలుసుకోండి. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.